హలో అండి, ఈరోజు మండే కదా, మండే స్పెషల్ కందిపప్పుతోని టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేస్తానో నా స్టైల్లో చూపించేస్తాను, చూసేయండి. మొదటగా ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత ఒక గ్లాసున్నర కందిపప్పును తీసుకుని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై అయిపోయిన తర్వాత దానికి డబల్ క్వాంటిటీలోనే వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మూడు విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకున్నాను. ఒక కళాయి తీసుకుని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసుకుని బాగా దోరగా వేయించుకున్న తర్వాత మూడు మీడియం సైజ్ టమాటీని కూడా బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇంతలోన కుక్కర్లోని పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే పప్పు ఈ విధంగా ఉడికిందండి. ఉడికిందాన్ని దాన్ని ఒక పక్కన పెట్టేసి ఇందులో టమాటీలు కూడా బాగా మగ్గిపోయాయి కదా, అందులోనే ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా మగ్గనిచ్చుకున్నాను. మగ్గిన తర్వాత మూత మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకున్నానండి. ఉడికిన తర్వాత అందులో పప్పుని యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత పైకి కిందికి బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో దానికి సరిపోయినంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. మరీ పలచగా చేసుకోకుండా, మరీ చిక్కగా చేసుకోకుండా మీడియంగా చేసుకున్నానండి. అది బాగా కెళ్ళినంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత క్లీన్ చేసి కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర అందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసానండి. రెడీ అయిపోయింది. ఈ ఈ విధంగా చేసుకుంటే టమాటా పప్పు చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. నచ్చిందా? Like and subscribe.